నమస్తే, నేను మీ సతీష్. మనం చేసేటువంటి తప్పులకి నరకంలో శిక్ష విధిస్తారు, లేదంటే గరుడ పురాణంలో రాసున్నటువంటి ఈ శిక్షల్ని విధిస్తారు. ఈ రకమైనటువంటి శిక్షలు పడతాయి మనకి. మనం ఇప్పుడు చేసేటువంటి తప్పులు కావచ్చు, లేదంటే మనం చేస్తున్నటువంటి పాపాలు కావచ్చు. ఖచ్చితంగా పాప భీతి ఉండాలి మనిషికి. ఈ పాపాలన్నిటికీ కూడా దేవుడు ఎక్కడో లెక్క రాస్తూ ఉంటాడు. చిత్రగుప్తుడు తన చిట్టాల పుస్తకంలో మనం చేసినటువంటి తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, ఇవన్నీ కూడా లెక్కలు రాస్తూ ఉంటాడు. ఆయన చిట్టా రాసి పెడతా ఉంటాడు. చనిపోయాక మనం నరకానికి వెళ్తాం, నరకంలో మనకి దానికి తగిన శిక్షలు కూడా విధిస్తూ ఉంటారు అని చెప్పి ఒకప్పుడు పురాణాల్లో లేదంటే పాత రోజుల్లో వినేవాళ్ళం. కానీ ప్రస్తుతం మాత్రం కొంతమంది వ్యక్తులు వాళ్ళని చూస్తే మాత్రం ఈ జన్మలో చేసినటువంటి తప్పులకి ఈ జన్మలోనే శిక్ష పడుతుంది. For every action there is an equal and immediate reaction అని చెప్పేసి అని ఒక సూత్రం ఉన్నట్లుగానే మనం చేసినటువంటి తప్పులకి వెంటనే దేవుడు చూస్తూ ఉంటాడు కదా, వాటన్నిటికీ కూడా శిక్షలు అదే విధంగా వేస్తూ ఉన్నాడు అని చెప్పి కొంతమందిని చూస్తే మాత్రం అర్థమవుతా ఉంది. అది కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని చూస్తే మాత్రం ఇది సుస్పష్టమవుతా ఉంది. అవును, ఇది నిజమే అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. ఎందుకు ఇదంతా మాట్లాడుకుంటా ఉన్నాము అంటే, గడిచిన 5 ఏళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన అండ చూసుకుని, లేదంటే ఆయన మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో పడ్డం కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు చేయని దుర్మార్గాలు లేవు, వాళ్ళు చేయని అరాచకాలు లేవు. అలాగే వాళ్ళు వాడినటువంటి భాష అది దేవాలయం లాంటి నిండు అసెంబ్లీలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, మీడియా ముందర కావచ్చు, బహిరంగ వేదికల పైన కావచ్చు, ప్రజల్లో నలుగురు మధ్యలో ఉన్నప్పుడు కావచ్చు, మనము వాడేటువంటి భాష, అరే మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కదా, మన వాడుక భాష అనేటువంటిది ఎంతో సంస్కారవంతంగా ఉండాలి, మనం ఎంతో బాధ్యతగా మెసులుకోవాలి, మనం ఎంతో బాధ్యతగా మెలగాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి అనేలాగా ప్రజాప్రతినిధులు ఉండాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ పార్టీలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అధినేత అయి ఉండి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన వాడినటువంటి భాష కావచ్చు, ముఖ్యంగా రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. కానీ ప్రత్యర్థులపైన, ప్రత్యర్థి పార్టీ నాయకులపైన ఆ నాయకుల్ని దూషించటంలో, వాళ్ళని దూషించడమే, వాళ్ళని బూతులు తిట్టడమే క్వాలిఫికేషన్గా పెట్టుకుని రాజకీయ పదవులు ఇవ్వటం, అలా తిట్టిన వాళ్ళకి రాజకీయ పదవులు ఇచ్చి ప్రోత్సహించటం, ఇది జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఏదైతే రాజకీయం, ఆయన నైజం అది. ముఖ్యంగా మనం చూసాం Kodali Nani, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక అనేక మందికి రాజకీయ పదవులన్నీ కూడా ఏ విధంగా వచ్చినాయి అంటే ఇదే రకంగా బూతులు తిట్టడమే క్వాలిఫికేషన్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో పదవులు పొందారు. వీళ్ళంతా మంత్రి పదవులు పొంది ఆ పదవుల్లో కొనసాగారు, ఊరేగారు. ఇంకా చెప్పాలి అంటే పేట్రేగిపోయారు. చెలరేగిపోవడం కూడా కాదు, పేట్రేగిపోయారు. ఆ బూతులు ప్రత్యర్థి పార్టీ నాయకులపైన, అలాగే వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల పైన నిండు అసెంబ్లీలో ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని అవమానించే రీతిలో ఏ రకంగా మాట్లాడారో మనం చూసాం. అసెంబ్లీలో కావచ్చు, బయట మీడియా ఎదుట కావచ్చు, ఇలాంటి భాషలు మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజున అధికారం శాశ్వతం కాదు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటిదే. కానీ ఆ అధికారం కోల్పోయాక చేసినటువంటి తప్పులన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా శిక్షలు పడతా ఉన్నాయి. మరి మనం వల్లభనేని వంశీ వ్యవహారం చూసాం, జోగి రమేష్ వ్యవహారం చూసాం, పేర్ని నాని వ్యవహారం కూడా చూసాం, Kodali Nani కూడా రేపో మాపో ఆయన అరెస్ట్ కాబోతా ఉన్నాడు అని చూసాం, వింటా ఉన్నాం అవి కూడా. అయితే ఇప్పుడు ఈ చర్చ ఎందుకు జరుగుతూ ఉంది అంటే, నిన్న ఏదైతే గనక posani krishna murali మరి గడిచిన 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రకంగా ఉచ్చం నీచం లేకుండగా, అరే మనం మాట్లాడేటువంటి భాష ఏమిటి, మనం ఏ రకంగా మాట్లాడాలి, మనము మన వయసు ఏమిటి, మనం ఎక్కడ మాట్లాడుతూ ఉన్నాం, ఈ విచక్షణ కూడా కోల్పోయి ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నేతల్ని బూతులు తిట్టడం, ఏ రకంగా వాళ్ళని దూషించడం, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని గురించి ఎంత అసభ్యకరంగా మాట్లాడడం, అరే మన ఇళ్లలో కూడా మహిళలు ఉంటారు కదా అనేటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా విచక్షణ కోల్పోయినట్లుగా మరి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం మరి posani krishna murali ఏ రకమైనటువంటి భాషను వాడాడో అందరం చూసాం. మరి ఆ చేసినటువంటి పాపాలు వెంటాడతాయి కదా, ఎస్ వెంటాడినాయి. మరి పోసాని కృష్ణమురళిని ఆయన చేసినటువంటి పాపాలే ఆయన్ని వెంటాడినాయి. నిన్న మరి ఆయన పైన ఏదైతే ఇటీవల కేసు కూడా ఒకటి నమోదైంది, అది కూడా ఎక్కడ అంటే అన్నమయ్య జిల్లా కంబేళ్లపల్లి అనేటువంటి గ్రామంలో జనసేన నాయకులు ఎవరో అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు మణి అనేటువంటి ఒక జనసేన నాయకుడు ఆయన ఒక ఫిర్యాదు చేశారు అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో. ఆ ఫిర్యాదు మేరకు నిన్న మరి ఏదైతే గనక posani krishna murali గతంలో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, Nara lokesh గారిని కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, జనసేనాని ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని గురించి ఏ రకంగా మాట్లాడాడు అందరికీ తెలిసిందే. మరి ఆయన సతీమణి గురించి, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని గురించి ఏ రకంగా దుర్భాషలాడుతూ వచ్చాడో posani krishna murali అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో జనసేన నాయకులు వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు posani krishna murali అరెస్ట్ అవుతాడు అని చెప్పేసి అని చూస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఆయన పైన ఒక కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేయగా నిన్న సాయంత్రం ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి రాయదుర్గంలో ఉన్న My Home Booja అపార్ట్మెంట్లో నిన్న అన్నమయ్య జిల్లా కంబేళపల్లి గ్రామానికి చెందినటువంటి పోలీసులు మరి ఆయన దగ్గరకు వచ్చి అరెస్ట్ వారెంట్ని ఇచ్చి ఆయన్ని అరెస్ట్ కూడా చేశారు. ఈ రోజున ఆయన్ని న్యాయస్థానంలో రాజంపేటలో ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ముందర కూడా హాజరుపరచబోతా ఉన్నారు. ఈ క్రమంలో Posani krishna Murali అసలు గతంలో ఆయన ఏ రకంగా ఎంత వివాదాస్పదంగా మారాడు, ఏ రకమైనటువంటి భాషను వాడాడు, ఆయన ఆ భాష వాడినందుకు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఏ రకంగా సత్కరించారు, AP film and television ఏదైతే కనుక డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంటుందో ఆ కార్పొరేషన్కి చైర్మన్ చేశారు ఆయన. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉండేటువంటి మహిళల్ని తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, లోకేష్ గారిని తిట్టారు. ఈ రకంగా బూతులు తిట్టినందుకు జగన్మోహన్ రెడ్డి ఆయనకి APFTVDC అంటే AP film television development corporation, ఆ కార్పొరేషన్కి చైర్మన్ చేశారు. మరి ఆ చైర్మన్ చేసినందుకు ఆయనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే బూతులు తిట్టడమే. ఏ రకమైనటువంటి భాషను వాడాడు Posani krishna Murali గతంలో అనేది ఒక్కసారి చూద్దాం. ప్రెస్ క్లబ్లో, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఆయన ఒక మీడియా సమావేశం పెట్టాడు. ఆ మీడియా సమావేశం పెట్టినప్పుడు మీడియా ఎదుటికి వస్తున్నాము అంటే అరే మొత్తం ప్రజలు చూస్తూ ఉంటారే, రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు చూసేటప్పుడు మనం ఎంత బాధ్యతగా మాట్లాడాలి. కానీ ఎక్కడైనా బాధ్యతగా మాట్లాడినట్టుందా? చూద్దాం ఒకసారి, చూడండి వీడియో.
ఇప్పుడు నీ ఫ్యాన్స్తో ప్రశ్నలు వేయించావు కదా నా భార్య పట్ల, నేను కొన్ని ప్రశ్నలు వేయాలి. నీ సైకోతో ప్రశ్నలు వేయించాడు కదా, నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా? ఓపెన్గా ఉండండి. ఇక్కడ నా భార్య సమస్య కాదు ఇది, నాగరికత, సంప్రదాయం, సంస్కృతి, విలువలు.
ఇదా ఓపెన్గా ఉండడం?
ఇది అక్కడికే సబ్జెక్టు. మీ ఏమండి ఒక ఆగండి, ఏమండి వినండి, మీరు జర్నలిస్టా? జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఆగస్తా, ఆగవయ్యా, నువ్వు చాలా తెలివిగా నేను చెప్తా.
ఇది మీడియా ఎదుటకొచ్చి ఇదా వాడేటువంటి భాష, ఇవా మాట్లాడేటువంటి మాటలు? అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు వాళ్ళు కూడా వారిస్తూ ఉన్నారు, అరే మీరు మీడియా సమావేశం పెట్టి వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మీరు మాట్లాడడం ఏమిటి, ఇలాగా మీరు మాట్లాడేది, దీనికోసం ఆ మీడియా సమావేశం పెట్టింది అని చెప్పి వాళ్ళు వారిస్తూ ఉంటే ఆ రోజున మరి అధికార పార్టీ అండదండలు, ఆయన AP ఏదైతే కనుక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆ అధికారం ఆ మతాన్ని చూసుకుని ఏ రకంగా రెచ్చిపోతూ మీడియా పైన కూడా ఏ ఆగవయ్యా నువ్వేంటి మాట్లాడేది, నేను చెప్పేది మాత్రమే విను, నేను చెప్పేదే మీరు రికార్డు చేసుకుని అవే మీ టీవీల్లో టెలికాస్ట్ చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకుని ఈ రకంగా వ్యక్తిగత జీవితాలని గురించి వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని అవమానించే రీతిలో ఈ రకంగా మాట్లాడుతూ వచ్చినటువంటి posani krishna murali ఇలాంటి పాపాలు ఒకటి కాదు రెండు కాదు లెక్కలేనని చేశాడు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అటు చంద్రబాబు నాయుడు గారి పైన, ఇటు లోకేష్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, వీళ్ళందరిపైన కూడా ఇదే రకంగా బూతులతోటి విరుచుకుపడినటువంటి పరిస్థితి. చెలరేగిపోయారు, పేట్రేగిపోయారు, నోటికి హద్దు అదుపు లేదు. అరే మనం అన్నం తింటా ఉన్నాం కదా, మనం తినేది అశుద్ధం కాదు, మనం ప్రజాక్షేత్రంలోకి వెళ్తా ఉన్నాం, ప్రజల్లో ఉన్నప్పుడు, ప్రజాక్షేత్రంలో మనం ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి అనేటువంటి అంశాలు కూడా మర్చిపోయి ఉచ్చం నీచం మరిచి ఈ రకంగా మాట్లాడారు. మరి ఖచ్చితంగా జన సైనికులకి కోపం రాదా? వాళ్ళకి ఆవేశం ఉండదా? తమ పార్టీ అధినేత, తమ అభిమాన నటుడు, మరి పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ తక్కువ ఏం లేరు కదా, మరి వాళ్ళకి కోపాలు రావా? వాళ్ళకి ఆగ్రహావేశాలకు లోనవరా వాళ్ళు? మరి ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి అధికారం కోల్పోయాక నేను రాజకీయ సన్యాసం చేస్తున్నాను, నేను ఇంకెప్పుడు రాజకీయాల గురించి మాట్లాడను, నేను రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలుగుతున్నాను అంటే చేసిన పాపాలన్నీ పోతాయా? పోవు కదా, అవి వెంటాడతాయి. ఖచ్చితంగా నువ్వు చేసినటువంటి పాపాలు నిన్ను వెంటాడతాయి. అదే రకంగా posani krishna murali చేసినటువంటి పాపాలపైన మరి ఈ రోజున ఏవైతే చర్యలు కూడా ప్రారంభమైనాయి, ఇందులో భాగంగానే నిన్న ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ అరెస్టు కూడా నాటకీయ పరిణామాల మధ్య జరిగింది. అరే అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే నోటీసులు ఇస్తా ఉంటే వాళ్ళ మీద బూతులతోటి విరుచుకుపడతా ఉన్నాడు posani krishna murali. వాళ్ళు నోటీసులు ఇచ్చి రండి మీరు మాకు సహకరించండి, మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది అంటే నన్ను ఎట్లా తీసుకెళ్తారు నేను చూస్తా అంటే, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇంకా అధికారంలో ఉన్నట్లుగా ఏం పీకుతారు నన్ను, నన్ను తీసుకెళ్లే ధైర్యం మీకుందా, మీరు నన్ను ఏమన్నా తీసుకెళ్ళగలుగుతారా ఇక్కడి నుంచి, మీ అంతు చూస్తా. పోలీసుల మీద ఈ రకమైనటువంటి జులుం ప్రదర్శించేది ఎంత, దీన్ని కండకావరం అంటారు. ఇలాంటి పనులు చేసేటువంటి వాళ్ళని కండకావరంతో ఈ రకంగా చెలరేగిపోవడం సబబా అని చెప్పేసి అని కూడా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న ఆయన అరెస్ట్ చేసేటువంటి సమయంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా ఒక్కసారి చూద్దాం. ఇది ఆయన భార్యకి పోలీసులు ఏదైతే కనుక సంబేపల్లి పోలీసులు వాళ్ళు ఇస్తున్నటువంటి వారెంట్ అనమాట, ఏదైతే నోటీస్ ఇస్తా ఉన్నారు, ఈ రకంగా మీ ఆయన పైన కేసులు నమోదైనాయి, మరి దానికి గాను ఆయన్ని అరెస్ట్ చేస్తూ ఉన్నాము, ఇదిగోండి అమ్మా మీకు మేము నోటీస్ ఇస్తున్నాము అని తీసుకోండి అంటే నోటీస్ తీసుకోవద్దు అని ఆపేశారు. నోటీస్ తీసుకోవద్దు అని చెప్పి పోసాని కృష్ణమురళి ఆయన సతీమణితోటి నువ్వు నోటీస్ మీద సంతకం చేయకు, నువ్వు నోటీసులు తీసుకోబాకు అని చెప్పేసి అని అడ్డంగా వారిస్తూ అక్కడ పోలీసులు సహకరించండి ప్లీజ్ అని చెప్పి బతిమలాడుతున్నా కూడా వాళ్ళకి సహకరించకుండా రాత్రి హంగామా చేశారు. My Home పూజ అపార్ట్మెంట్లో ఆయన ఫ్లాట్లో పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తే హంగామా సృష్టించారు. ఒకసారి ఆ వీడియోలు కూడా చూద్దాం.
సడన్ గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మేము లోకల్ కేసు, మీరు లోకల్ కేసు రండి, రాయలసీమ కేసు రండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలసీమ కేసు రండి.
కదండి, మీరు
ఎట్లా చెప్పండి
ఆయన ఇంట్లో ఇదంతా.
నోటీస్ పంపిస్తే మేము హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. అంతే, మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, తప్పేంటి సార్, అంటే చేతుల దగ్గర ఆపరేషన్ ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా కోఆపరేట్ చేయాలి, పేషెంట్ కూడా.
ఫోన్ చేసి పోలీసులు వీడియో తీస్తున్నారు.
వీళ్ళందరికీ పోసాని కృష్ణమురళికి, వల్లభనేని వంశీకి పోలీసులు వచ్చేటప్పటికే అనారోగ్యం అంతా కూడా మీద పడిపోతూ ఉంటుంది.
మా ఇంటికి వచ్చి
వల్లభనేని వంశీకి ఏమో అప్పటి వరకు బాగానే ఉన్నాడు, ఒక మామూలుగా చెప్పాలి అంటే సహజ భాషలో చెప్పాలంటే దుక్కలా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మరి అదేమిటో పోలీసులు అరెస్ట్ చేయంగానే టేల్ బోన్ ఫ్రాక్చర్ గుర్తొచ్చింది, ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి జైల్లో బెడ్ కావాలి, ఇలాంటి సౌకర్యాలన్నీ సదుపాయాలన్నీ కల్పించాలి, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. అప్పుడే గుర్తొస్తాయి జైలుకి వెళ్ళంగానే, పోలీసులు రాగానే పోలీసులు చూస్తే అనారోగ్యం అనేది వచ్చి మీద పడిపోతుంది. పోసాని కృష్ణమురళి నిన్న పోలీసులు వస్తే నన్ను ఎట్లా తీసుకెళ్తారు నేను చూస్తాను ఒకసారి, అన్నం తిన్నాక మీకు సమాధానం చెప్తాను ఇంకోసారి, ఒకసారేమో నేను పేషెంట్ని, నేను రేపొద్దున హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని తర్వాత వస్తా. తర్వాత వచ్చేది ఏమిటి, పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తాము, మీరు సహకరించండి అరెస్ట్కి, మీ మీద కేసు నమోదైంది అని చెప్తే నేను తర్వాత వస్తా, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని ఓ 6 నెలలు పోయాక వస్తా, ఇవన్నీ చెప్పడం, ఈ సాకులు కుంటి సాకులు చెప్పి తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నాలు. నిజంగా తప్పు చేయలేదు అన్నట్లయితే కనుక వెళ్ళొచ్చు కదా, పోలీసులకి సహకరించవచ్చు కదా. తర్వాత ఎప్పుడో వెళ్తామన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని గౌరవంగా రండి సార్ ప్లీజ్ మాకు సహకరించండి అన్నప్పుడు సహకరించాలి కదా. అది చేయకుండా వితండవాదం చేయడం. ఈయన ఈ రోజున అరెస్ట్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా మరి ఏదో జరగకూడని తప్పేదో జరిగిపోయినట్లుగా, మరి ఈయన వాడినటువంటి భాష తెలియదా? ఎవరి ప్రోత్సాహంతో ఇలాంటి భాష మాట్లాడాడు ఆయన? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహమే కదా, ఆయన వెనకుండబట్టే కదా. మరి ఆ రోజున బూతులు మాట్లాడితే అవి వినసొంపుగా, అవేవో కీర్తనల్లాగా వినిపించినాయి మరి వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి. ఈ రోజున అంబటి రాంబాబు Posani Krishna Murali అరెస్టు దుర్మార్గం అంటూ ట్వీట్ చేస్తా ఉన్నారు. శ్యామల ఆవిడ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునేది ఒకప్పుడు, ఆ తర్వాత ఏదో యాంకరింగ్ ఏవో 2-3 షోలకు చేసిందట.
ఆవిడ కూడా వచ్చి ఏ రకంగా అరెస్ట్ చేసేస్తారు పోసాని కృష్ణమురళిని అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే మరొకసారి ట్వీట్ చేశాడు ఆయన. ఈసారి మరి వల్లభనేని వంశీ కంటే కొంచెం తొందరగానే చేశాడు. వల్లభనేని వంశీది 48 గంటల తర్వాత ఎప్పుడో ఆయన ట్వీట్ చేసినట్టున్నాడు. ఈ Posani krishna murali విషయంలో మాత్రం 12 గంటల లోపే ఆయన ట్వీట్ చేశాడు. పొద్దున్నే ట్వీట్ చేసి ఆయన భార్యతోటి కూడా, ఎవరైతే పోసాని కృష్ణమురళి సతీమణితోటి కూడా ఫోన్లో ఆయన పరామర్శించారట. మీరేం అధైర్యపడద్దని చెప్పారట. కానీ ఇక్కడ ఒకటైతే మాత్రం చాలా తేటతెల్లం అవుతోంది. గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని పేట్రేగిపోయినా, చెలరేగిపోయినా, బూతులతోటి విరుచుకుపడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ కూడా ఒక్కొక్కళ్ళకి ఈ రోజున పూర్తిగా కూటమి ప్రభుత్వంలో లెక్కలైతే గనక తేల్తా ఉన్నాయి. వాళ్ళకు ఒక్కొక్కళ్ళకి కూడా లెక్కలు తేల్తా ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి, నెక్స్ట్ లైన్లో చాలామంది ఉన్నారు. రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. Kodali Nani, జోగి రమేష్, పేర్ని నాని, వీళ్ళందరిపైన కూడా రోజా, RK Roja సహా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీ నేతలపైన, వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఏదైతే గనక విచ్చలవిడిగా బూతులతోటి చెలరేగిపోయారో, పేట్రేగిపోయారో వాళ్ళందరిపైన కూడా, వాళ్ళందరికీ కూడా ఇక లెక్క కుదరబోతా ఉంది. వాళ్ళందరి లెక్క కూడా కూటమి ప్రభుత్వం కుదర్చబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే posani krishna murali మరి ఆయన చేసినటువంటి పాపాలన్నీ కూడా పండినాయి. వాటికి ఈ రోజున ఇదైతే మొదటి కేసే. ఇది కాకుండా ఈయనకి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పోలీస్ స్టేషన్లో ఈయన పైన కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఇదైతే ఏదైతే కనుక సంబేపల్లిలో, అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో మరి జనసేన నేత మణి అనేటువంటి నాయకుడు ఆయన ఏదైతే కనుక ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదు మేరకు క్రిమినల్ సెక్షన్స్ కింద, ఎందుకు అంటే ఈయన కేవలం బూతులు తిట్టడమే కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా పూర్తిగా ఒక వర్గాన్ని, అంటే వర్గాల మధ్య విభేదాలు తెచ్చే విధంగా ఆ రోజున మాట్లాడారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా వర్గ వివాదాలు, వర్గ విభేదాలు సృష్టించే విధంగా ఉన్నాయి అనేటువంటి అంశంలో ఆయన పైన క్రిమినల్ కేసులు కూడా, నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. ఈ కేసులో ఆయనకి బెయిల్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అదే కాక దీంతో పాటుగా రాష్ట్ర నలుమూలలా కూడా, అంటే ఇక రాబోయేటువంటి రోజుల్లో మెంటల్ కృష్ణ AP రౌండప్ చేయబోతా ఉన్నారు. కేసుల చుట్టూ తిరగబోతా ఉన్నారు. ఆయనకి ఎక్కడెక్కడైతే కేసులు ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగబోతా ఉన్నారు అనేటువంటి ఒక వాదన అయితే గనక ఆ AP లో ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి posani krishna murali పాపం పండింది అనేటువంటి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.